పట్టుదల, కృషి ఉంటే అది వయసుతో సంబంధం లేదని ఎంతోమంది నిరూపించారు. అయితే ఎన్నో రంగాల్లో ఎన్నో రకాలుగా నిరూపించారు. కానీ ఈ రోజు మనకి గుజరాత్లోని జయంతిలాల్ హర్జీవన్ దాస్ గారు అయితే అసలు పట్టుదలకి వయసే సంబంధం లేదని మరొకసారి నిరూపించారు. ఆయన 1990లో అద్వానీ గారు చేపట్టినటువంటి సోమనాథ్ అయోధ్య రథయాత్ర ఉంది కదా, ఈ రథయాత్రలో ఆయన పాలు పంచుకున్నారు. అప్పుడే నేను అయోధ్య రామ మందిరం నిర్మిస్తే కాలినడకన వస్తానని మొక్కుకున్నారంట. 2024లో అయోధ్య రామ మందిరం జరిగిపోయింది కదా. ఇప్పుడు ఆయన 40 రోజుల క్రితం గుజరాత్ రాష్ట్రంలోని మోహ్సానా జిల్లాలోని మోదీపూర్ గ్రామం నుంచి బయలుదేరి నిన్న గురువారం రోజుకైతే ఆయన చేరుకోవడం జరిగింది. మొత్తం 1338 కిలోమీటర్లు, రోజుకు 35 కిలోమీటర్లు చొప్పున ఈ 73 సంవత్సరాల వ్యక్తి నడుచుకుంటూ వచ్చి ప్రతిరోజు రాత్రి గుళ్ళు, పార్కుల్లో విశ్రాంతి తీసుకుంటూ చివరికైతే గురువారం సాయంత్రానికి చేరుకున్నారు. ఇంకా మనం మామూలుగా ఇంకా బస్సుల్లో, ట్రైన్లో కూడా వెళ్ళలేకపోతున్నాం మనం మన అయోధ్య రాముని చూడడానికి.